చేసిన మోహన్ రెడ్డి అన్నకు ఫోన్ చేసిన వాళ్ళ ఆ అన్న చెప్పిండు మందులు మాకు ఎప్పుడు ఎప్పుడు వాట్సాప్ చేస్తాడు మాకు. చెప్తే ఆ మందులు రెండు సార్లు స్ప్రే చేసిన వల్ల కాయ మంచిగా వచ్చింది, ఈజీగా కట్ అయింది, మాకు కాయలు కూడా బాగా కాసింది.
ఇప్పుడైతే మీరు ఈ బెండ ఫైవ్ వన్ సెవెన్ అనేది సంతోషంగా ఉన్నారా?
సంతోషం, చాలా హ్యాపీ.
చాలా హ్యాపీ అండి.
ఉమ్.
చా ఫస్ట్ అయితే మోహన్ రెడ్డి అన్నకైతే ధన్యవాదాలు చెప్పుకోవాలి.
Thank you thank
ఎందుకంటే మాకు కరోనా టైంలో పరిచయం అయ్యిండు. ఆ అన్న ఎలా పరిచయం అయ్యిండో తెలియదు కానీ మాకైతే బాగా చేస్తుండు.
syngenta కంపెనీలో ఇప్పుడు నాలుగు ఐదు సంవత్సరాలు అవుతుంది పెట్టబట్టి, అదే కంటిన్యూ చేస్తున్నాం.
మీ తోటి రైతులకు చెప్తారా మరి ఫైవ్ వన్ సెవెన్ గురించి?
తప్పకుండా చెప్తున్నాం కూడా
పక్కా
ఉమ్.
చెప్తున్నాం కూడా ఒకసారి మేము యూట్యూబ్ ఛానల్ ఉంది మాకు,
యూట్యూబ్ ఛానల్ కూడా మేము పెడుతున్నాం. మేము
మంచిది మంచిదండి.
దాంట్లో కూడా పెడుతున్నాం.
మీకు జరిగిన మంచి నలుగురికి జరగాలంటే మంచి విత్తనాన్ని నలుగురికి
అవును,
మేము ఒక
చెప్పాలి.
చెప్
అతను రైతు కూడా నాకు ఆల్రౌండ్ ఫోన్ చేసి కూడా ఇట్లా చేస్తే అన్న అది పెట్టు పక్కా ఉండి అని చెప్పాను.
కాల్ చేసిండు, అది తనది ఏదో ఊరు ఉంది.
మీరు వేరే వాళ్ళు చెప్తే విని పెట్టారు.
ఆ, లేదు
లేదు, మేమే చెప్పాము వాళ్ళకు,
లేదు నేను
ఓకే, అన్న చెప్పాడు.
అన్నయ్య ఇచ్చిండు మాకు, వేరే ఆయనే మా వీడియో చూసి
అన్న ఇచ్చిండు. మేము రైతు వేరేటైనా మాకు ఫోన్ చేస్తే ఓకేనా బెండ పెట్టచ్చా అంటే పెట్టచ్చు పక్క.
ఓకే ఓకే, మీరు ఫీడ్బ్యాక్ ఇచ్చిళ్ళు.
మా వీడియో చూసి వాళ్ళు మాకు కాల్ చేసిర్రు. చేసిన వాళ్ళు మేము చెప్పినాం ఇది బాగుంది అంటే ఎట్లా వస్తుంది ఆకు, దాన్ని మేము ఇంత పట్టించుకోలే. ఆయన అయితే పర్టిక్యులర్గా అడిగిండు మమ్మల్ని, ఆకులు ఎట్లా వస్తున్నాయి, బాతకాల్లాగా వస్తున్నాయా ఎట్లా వస్తున్నాయి అని అవన్నీ అడిగిండు.
అదే వీటిని కట్ లీవ్స్ అంటారు, సన్నగా వస్తున్నాయా లావుగా దుబ్బుగా వస్తున్నాయా అని అడిగారు.
ఫస్ట్ లావుగా వచ్చినాయి, లావుగా వచ్చింది నాకు. ఇది కంపెనీ చేంజ్ అయింది ఏంది, మూడు సంవత్సరాలు పెట్టినప్పుడు చేంజ్ కాలే, ఇట్లా వచ్చింది. అది ఎండాకాలం ఎదురు వల్లనో ఏమో కానీ ప్రాబ్లం ఘోరంగా వచ్చింది. అట్లా మళ్ళీ సెట్ అయిపోయింది. ఒక మూడు సొప్పు మందు మందులు కొట్టిన సరికి సెట్ అయిపోయింది. ఒక కోత పేస్ట్ అయిపోయింది. కానీ తర్వాత
ఒకటే అది కూడా మేము ముందు ఫోన్ చేసి ఉంటే మాకు మోహన్ రెడ్డి అన్న ఏదైనా సలహా ఇచ్చేది ఉండే, మేము కవర్ చేస్తున్నాము.
అవును, కాయ కూడా చాలా నైస్గా చాలా సన్నగా ఉంది కదా.
కానీ అవును చాలా బాగుంది.
మార్కెట్లో కూడా మీకు ఎక్కడ ఇబ్బంది పెట్టరు.
మార్కెట్లో నెంబర్ వన్ వచ్చింది.
మార్కెట్లో ఇదైతే నేను మేము చెప్పుకోవద్దు అసలు. ఇక మార్కెట్లో మా కాయల కోసం అయితే ఎదురు చూస్తారు, తిరుపతి కాయలు వస్తే తీసుకుందాం అని చూస్తారండి.
మేము మోయుడితోనే తిరుపతి కాయలంటే ఆ కాయల కోసం వెయిటింగ్.
ఓకే.
Good good.
అంత బాగుంటుంది కాయ కూడా.
Syngenta is brand.
అవును,
ఇదే శ్రీ శ్రీనివాస్ పెట్లేర్లకు పోయినా మందులు కావాలని పోయినాక ఇట్లా తెల్లబడుతుంది అని అన్న అంటే అన్నాడు కదా, అంటే అది సీడ్ పేలు కావచ్చు అన్నాడు. ఏ సీడ్ అన్నాడు, ఫైవ్ వన్ సెవెన్ అన్న. ఒక్కొక్క మాట కూడా అనలే.
ఉమ్.
అది పెళ్ళి కాదు, ఫైవ్ వన్ సెవెన్ అంటే బ్రాండ్.
దానికి నెంబర్ వన్, దానికి ఏం చెప్పరాదు దీనికి.